దేవమ్మకి యాక్సిడెంట్ అయ్యి అక్కడే అలా ప్రాణాలు కోల్పోతుంది. ఇంతలో పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేయగా అక్కడ ఉన్న దేవమ్మని చూసి ఒక్కసారిగా వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఇక ఆవిడ చనిపోవటంతో వెంటనే అతను గంగకి కాల్ చేస్తాడు. మేడం, మీరు ఎంక్వైరీ చేయమన్నారు కదా, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని నేను చూశాను మేడం, ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మీరు పెట్టిన ఫోటోకి ఈవిడికి అన్నీ మ్యాచ్ అయ్యాయి, ఈవిడే మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అవును మేడం, మీరు ఒకసారి వచ్చి చెక్ చేస్తే డెడ్ బాడీని పంపిద్దామని చెప్పి అంటాడు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఇంతలో అక్కడ దేవమ్మ చుట్టూ జనాలందరూ కూడా ఉంటారు. ఇక గంగ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న దేవమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య చనిపోయిలా అని చెప్పి షాక్ అయ్యి అలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఈ విషయం తెలిసి అక్కడికి గంగాధర్ అలాగే సుధాకర్, పాండు వీళ్ళైతే వస్తారు. ఇక వాళ్ళ అమ్మని ఆ పరిస్థితుల్లో చూసి వాళ్ళు కూడా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక గంగాధర్ రాగానే అని ఏమైందిరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గంగాధర్ అమ్మరా అమ్మ అంటూ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అలా సుధాకర్, పాండు, గంగాధర్ వాళ్ళ ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక దేవమ్మకు అలా జరిగిందని తెలిసి గంగ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్యని ఎవరు యాక్సిడెంట్ చేశారు ఏంటో, అత్తయ్య చాలా మంచివారు, అత్తయ్యకి ఇలా జరగకుండా ఉండవలసిందని చెప్పి గంగ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగ, గంగాధర్, పాండు, సుధాకర్ వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. Please subscribe.